నమస్తే అండి మాది కంపెనీ వచ్చేసి రోహిణి ఆక్వా ఫస్ట్ అంటే ఆక్వా డివిజన్ నుంచి అగ్రి డివిజన్లోకి ఎంటర్ అయ్యాము ఎంటర్ అయ్యి కూడా ఎనిమిది సంవత్సరాలు అయింది అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం కెమికల్ వాడడం వల్ల భూములు కానివ్వండి అయిన తర్వాత ఆ ఆహారం తినడం వల్ల మన మనసులకు కానివ్వండి చాలా అయిపోయి విపరీతమైనటువంటి రోగాలతో ఈరోజు మనం అన్ని సహజంగా చూస్తున్నాం అందువల్ల దీంట్లో ఒక వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతో రోహిణి ఆక్వా వాళ్ళు అగ్రి డివిజన్లో ఎంటర్ కావడం జరిగింది దీంట్లో మన ప్రొడక్టులు ప్రతి ఒక్కటి కూడా ఎలాంటి వితౌట్ కెమికల్ మీరు ఎక్కడ ఏ ల్యాబ్లో చెక్ చేసినా మన ప్రొడక్టులు ఎక్కడ చూసినా కానీ జీరో పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ కూడా కెమికల్ బేస్డ్ అనేది ఉండవు ఈరోజు మనము ఈ కెమికల్ వాడడం వల్ల కెమికల్ ఫర్టిలైజర్ కానివ్వండి కెమికల్ పెస్టిసైడ్స్ కానీ వాడి వాడడం వల్ల ఏమవుతుందంటే మన భూమి మొత్తం నిస్సారం అయిపోతుంది ఈ అయిన తర్వాత వీడి సైడ్స్ గడ్డి మందులు వాడడం వల్ల కూడా మన క్యాన్సర్కి ఇవన్నిటికీ చాలా విషతుల్యం అయిపోయింది ఇవన్నీ కూడా మనకంటే పురుగు చావడానికి కానివ్వండి తెగులు కంట్రోల్ చేయడానికి కానివ్వండి భూమిని సారవంతం చేయడానికి కానివ్వండి ఈ కెమికల్ ఫర్టిలైజర్లు ఇవన్నీ రిమూవ్ చేసేసి టోటల్ హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ సిస్టంలో మన ప్రొడక్ట్లు అన్ని తీసుకురావడం జరిగింది ప్రతి ప్రోడక్ట్ కూడా ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అంటే ప్రకృతి సిద్ధంగా వస్తుంది అంటే నేచర్ నుండి మనకంటే నేచర్ నుంచి మనం ఎన్నో ప్రోడక్ట్లు ఎన్నో రకాలుగా డెవలప్ చేయొచ్చు అంటే మన నేచర్ నుండి మనకు ఆకుల్లో కానివ్వండి కాయల్లో కానివ్వండి దాంట్లో ఉన్నటువంటి గుజ్జుల్లో కానివ్వండి చాలా రకమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలు చాలా ఉన్నాయి వాటిని డెవలప్ చేసి దాన్ని ల్యాబ్లో పెట్టేసి కల్చర్ డెవలప్ చేస్తాం అనమాట కల్చర్ నుండి మన ప్రోడక్ట్ అనేది భూమిలో ఇప్పుడు మనకు నత్రజని బాస్వరం పొటాష్ వచ్చేసి మనకి కెమికల్ ఫర్టిలైజర్ రూపంలో ఇస్తాం అదే నత్రజని బాస్వరం పోటాష్ అనేటటువంటిది మన భూమిలోనే కల్చర్ డెవలప్ చేసుకునే విధంగా అంటే ఇప్పుడు వర్మీ కాంపోస్ట్ కానివన్నీ ఇవన్నీ వానపాంలు ఇవన్నీ గా వచ్చేసి మనకి ఇంతకు ముందు సహజ సిద్ధంగా వచ్చేటివి ఇప్పుడు కూడా అలాంటి కల్చర్ డెవలప్ చేస్తూ వాటంతటా అవి డెవలప్ అయ్యే విధంగా తయారు చేసి ప్రతి ప్రొడక్ట్ కూడా అంటే మన నీమ్ బేస్డ్ ప్రొడక్ట్లు మనకి నీమ్ నీమ్ ఆయిల్ అనేది ఉంటుంది దాంట్లో ఆయిల్ పర్సెంటేజ్ ఉండదు అంటే మనకి వేప చెట్టులో నుంచి దాన్ని తీయడం జరుగుతుంది అంటే వేప చెట్టులో మీకు తెలుసు ఆల్రెడీ ఎన్ని రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయనేటటువంటి తెలుసు అదేవిధంగా వేప చెట్టులో ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్క కల్చర్ వస్తూ ఉంటుంది ఇప్పుడు మనకు కాయ దశలో ఆకు నుంచి ఒక రకమైనటువంటి కల్చర్ ఉంటుంది ఆయన తర్వాత కాయ గుజ్జులో నుంచి ఒక రకమైన కల్చర్ ఉంటుంది పండుగ మాగిన తర్వాత దాని విత్తనంలో నుంచి ఆయిల్లో నుంచి ఒక అలా బెండు బెరడులో నుంచి అన్ని రకాల కల్చర్ని తీసి మనకు చెట్టుకి ఎలాంటివి అయితే అవసరం అవుతాయో మన మొక్కలకు వ్యవసాయానికి అదే విధంగా మనకు మంచి చేసే కీటకాలని ఎలాంటి హానికరం లేకుండా కేవలం మనకు పంటకు నష్టం చేసే కీటకాల మీద మాత్రమే పనిచేసే విధంగా ప్రతి ప్రోడక్టు అంటే పెస్టిసైడ్ రంగంలో పెస్టిసైడ్స్ తీసుకురావడం జరిగింది అయిన తర్వాత ఫంగిసైడ్ రంగంలో ఫంగిసైడ్స్ అంటే ఈక్వల్ గా మనకు కెమికల్ కి ఈక్వల్ గా పనిచేసే విధంగా తీసుకురావడం జరిగింది ఇది చాలా విప్లవాత్మకమైనటువంటి మార్పు ఈ ధైర్యం ఎవరు చేయాలి మేము అంటే గత ఐదు సంవత్సరాలుగా మేము ఎంతో కష్టపడ్డామండి దీని వెనుక స్టార్టింగ్ అంటే ఏంటంటే కొంత స్లో రిజల్ట్ ఉంటుంది రైతుకి ఎంత ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళంతా ఎడ్యుకేట్ చేసి ఈ రోజు అంత రైతులంతా ఎడ్యుకేట్ అయ్యారు చాలా బాగా బాగుంది చెప్పి రెస్పాన్స్ అంటే ఫ్యూచర్లో మన కెమికల్ వాడడం వల్ల ఏంటంటే అప్పటికప్పుడే పనిచేస్తుంది అంటే పురుగు చనిపోవడం కానివ్వండి తెగులు కంట్రోల్ కానివ్వండి అప్పటికప్పుడే పనిచేస్తుంది మరి వెంటనే ప్రాబ్లం అనేది మనకి ఫిఫ్టీన్ డేస్కి టెన్ డేస్కి మరి రిపీట్ అవుతుంది కానీ ఇది వాడడం వల్ల మనకు మినిమం వన్ మంత్ టూ మంత్ వరకు కూడా అది కల్చర్ అనేది దా దానంతటా అది ఉత్పత్తి అవుతుంటది ఇప్పుడు మనకు తేనె తయారు కావాలంటే మనకు ప్రకృతిలో ఎక్కడ మనకు బెల్లము చక్కెర వాడం మనం అది ఏం చేస్తుంది పుష్పంలో నుంచి ఆ ఆ మొక్క మొక్క తీసుకొచ్చి మనకు తేనెగా తయారు చేస్తుంది ఆ తేనె పట్ట మీదకి వచ్చేసి అంటే ఆ తీపిదనం ఎక్కడి నుంచి వస్తుందంటే అది కల్చర్ నుంచి మనకంటే ప్రకృతి సిద్ధంగా వస్తుంది ఇలాంటివంటే చాలా మనకు కొబ్బరి చెట్టు ఉంది ఉదాహరణకి కొబ్బరి చెట్టులో నీళ్ళు వచ్చేస్తాయి నీళ్లు మనం అక్కడ తీసుకుపోయి సప్లై చేయము ఆయన నీళ్ళు ఎట్ట అక్కడ పైకి ఎట్ట వెళ్ళిపోతాయి అంటే కల్చర్ అది అంటే కల్చర్ నుంచి ఇలాంటి మార్పులు ఎన్నో ఉన్నాయి అంటే మన వ్యవసాయ రంగంలో కూడా ఇలాంటి మార్పులని చాలా వరకు అంటే ఒక పెస్టిసైడ్సు ఫంగిసైడ్స్ అంటే మనకు మే మేజర్గా వాడేది అగ్రికల్చర్లో పెస్టిసైడ్స్ ఫంగిసైడ్స్ అయిన తర్వాత మనకి ఫర్టిలైజర్ సంబంధించి వీటన్నిటికి సంబంధించి మనకు నీమ్ గ్రానివల్స్ అని ఉన్నాయి ఈ నీమ్ గ్రానియుల్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కింద మిలి పురుగులు అలాంటి ఏదైనా ఉంటాయి అంటే మన భూమికి నష్టం చేసే పురుగులు మాత్రమే చనిపోతాయి దానికి మనకు కొన్ని మిత్రు పురుగులు అనేటివి ఉంటాయి వాటి మీద ఎలాంటి హానికరం ఉండదు ఇవి స్ప్రే చేయడం వల్ల కూడా మనకు పంటల మీద కానీ ఎలాంటి హానికరం ఉండదు ఇప్పటివరకు ఎవరు కూడా మనకి అన్ని కెమిక మన మీరు మ్యాక్సిమం చూసి ఉంటారు ఎక్కడైనా కెమికల్ ఫర్టిలైజర్ కెమికల్ మందులు వాడతారు అంటే నీళ్ళ మందులు అంటే మన దగ్గర మీరు ఎక్కడైనా చేయండి ఓన్లీ ఆర్గానిక్ సిస్టంలోనే ప్రకృతి సిద్ధంగా తయారు చేసిన మందులు మాత్రమే వాడతాము ఇవే చేస్తాము మేము నష్టమైన కష్టమైన రైతుల దగ్గరికి వెళ్ళి వీటిని ఎక్స్ప్లెయిన్ చేసి దీన్ని అభివృద్ధి చేసి ఫ్యూచర్లో దీన్ని మంచి వ్యవసాయంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావాలన్నటువంటిది మా సహకారము దీనికి మనం మిత్ర మీడియా మిత్రులు కానివ్వండి అయిన తర్వాత డిపార్ట్మెంటల్ ఏఓ సార్స్ కానివ్వండి వీళ్ళంతా కూడా మంచి కోఆపరేషన్ ఇచ్చారు గత మూడు సంవత్సరాలుగా మంచి రిజల్ట్ వచ్చాయి ఫీడ్బ్యాక్ కూడా రైతులు అంటే వాడిన తర్వాత లాంగ్ టైమ్ ఈ ఇప్పుడు మనం వేసుకుంటాం మిరప వేసుకుంటాం దాంట్లో వైరస్ తెగుళ్ళు ఇవన్నీ వస్తున్నాయి ఇది వాడడం వల్ల ఏంటంటే వైరస్లు కానివ్వండి అయిన తర్వాత ఈ ఈ పెస్టిసైడ్స్ కానివ్వండి ఈ ఇలాంటి పెస్ట్ కానివ్వండి ఇదంతా చాలా వరకు కంట్రోల్ ఉంటుంది శాశ్వతమైన కంట్రోల్ వచ్చేస్తుంది మనకు ఇంకోటి ఏంటంటే దీన్ని తినడం వల్ల పర్యావరణానికి కానివ్వండి తినేటువంటి వ్యక్తులకు కానివ్వండి ఎలాంటి తెగుళ్ళు లేకుండా ఎలాంటి జబ్బులు లేకుండా హాస్పిటల్ పాలు కాకుండా మరి పూర్వకాలంలో మనం ఎలాగైతే హెల్తీగా ఉన్నామో అలా హెల్తీ ఫుడ్ ఇవ్వడానికే మా యొక్క సంకల్పం అండి మా ఎండి గారిది కూడా అదే సంకల్పము దీనికోసం మేము ఎంతైనా కష్టపడతామో ఎలాంటి కెమికల్స్ అమ్మం మేము ఇది మా ద్వేయం అందుకోసమనే రైతులకు అందుబాటు రైతులకి సలహాలు ఇవ్వాలి రైతులు ఎలా వాడాలి దాన్ని ఎలా కల్చర్ స్టార్టింగ్ నుంచి కల్టివేషన్ ఎలా చేసుకోవాలి ఆయన తర్వాత పెస్ట్ మేనేజ్మెంట్ ఎలా కంట్రోల్ చేయాలి అంటే మనకు అసలు పెస్టే రాకుండా కూడా కంట్రోల్ చేసుకునే కొన్ని విధానాలు ఉంటాయి అంటే స్టార్టింగ్లో ఇవి ఎల్లో బోర్డ్స్ పెట్టించడము అంటే కొంత మంటలు వేసి అప్పుడు పూర్వకాలంలో ఎలా చేశారో దాన్ని తల్లి సంబంధించినటువంటి కీటకాలను గుడ్లు పెట్టుకోకుండా వాటిని నాశనం చేయడము అలా నిర్మూలిస్తామన్నమాట కెమికల్ అనేది వాడం ఏదైనా కానీ మన కెమికల్కి ఈక్వల్గా పనిచేసే విధంగా లాంగ్ టైంలో వచ్చే విధంగా ఉంటుంది సార్ నా పేరు రంగస్వామి అండి ఈ కంపెనీ ఏరియా మేనేజర్ రాయలసీమ ఏరియా ఏరియా మేనేజర్ ఈ అవుట్లెట్ కూడా ఇన్ఛార్జ్ నేనే ఉంటున్నాను